జై Congress, జై Congress.
నశించాలి కేంద్ర బీజేపీ ప్రభుత్వం నుండి వైఖరి, నశించాలి కేంద్ర బీజేపీ ప్రభుత్వం నుండి వైఖరి, రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే.
రైతులు పెద్ద ఎత్తున గత పదమూడు రోజుల నుంచి సమ్మె కొనసాగుతుంది ఢిల్లీలో. కానీ రాష్ట్ర ప్రభుత్వము అటు కేంద్ర ప్రభుత్వము దీన్ని స్పందించడం లేదు. అనేక రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు మద్దతు ఇస్తూ ఉన్నాయి. Telangana, ఢిల్లీ, కేరళ లాంటి ప్రభుత్వాలు కూడా మద్దతు ఇస్తూ ఉన్నాయి. కానీ కేంద్రం ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని కనీసము సోయిలేని పద్ధతిలో వ్యవహరిస్తూ ఉంది. పదమూడు రోజులుగా సమ్మె చేస్తూ ఉంటే రైతులను పట్టించుకోకుండా ఈరోజు పార్టీలో కొత్తలను చేర్పించుకునేటువంటి ఆలోచన తప్ప రైతుల కోసం పట్టించుకోవడం లేదు. ఈ రైతు వ్యతిరేకమైన మూడు చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పి, వారితో పాటు విద్యుత్ సవరణ చట్టాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి, ఏదైనా దేశంలో చట్టాలు అమలు జరిగితే ఆ పార్లమెంట్లో చర్చ జరిగితే రాష్ట్ర హక్కులను, రాష్ట్ర చర్చలను కూడా ఆధీనంలోకి తీసుకుంటారు. కానీ రాష్ట్ర యొక్క హక్కులను కనీసం పరిధిలోకి తీసుకోకుండా ఒక నియంత్రిత ధోరణితో, మతోన్మాదంతో, మతాల మధ్యన, కులాల మధ్యన చిచ్చు పెడుతూ మత విద్వేషాలు రెచ్చగొడుతూ ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. ఈ మత విద్వేషాలు రైతాంగ పోరాటం ముందు ఎక్కడ పనిచేయని చెప్పి కూడా ఈరోజు అఖిలపక్షాల ఆధ్వర్యంలో హెచ్చరిస్తా ఉన్నాం.